దాలియ ఉప్మా. గోధుమ రవ్వతో ఉప్మా తయారు చేయు విధానం. ముందుగా గోధుమ రవ్వ తీసుకొని నీళ్లలో 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఒక స్టీమర్లో ఇలా నానబెట్టిన గోధుమ రవ్వను వేసి వెడల్పుగా చేసి 15 నిమిషాల పాటు చిన్న మంటపై ఉడికించుకోవాలి. ఒక మూకుడులో నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపటలాడగానే అల్లం వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు వేసి ఉల్లిపాయను కొద్దిసేపు వేగనివ్వాలి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, టమాటా ముక్కలు వేసి కలుపుతూ ఉడికించాలి. చూడండి, ఇక్కడ గోధుమ రవ్వ ఉడికిపోయింది. దీనిని ఈ మూకుడులో వేసి మంచిగా కలుపుకోవాలి. చివరగా నిమ్మరసం, కొత్తిమీర వేసి కలుపుకొని దింపేసుకోండి. ఎంతో రుచికరమైన, ఆరోగ్యకరమైన గోధుమ రవ్వ ఉప్మాను మీ కుటుంబ సభ్యులకు చేసి పెట్టండి. సూపర్ టేస్ట్ని ఎంజాయ్ చేయండి.